మంత్రి హరీష్ రావు సార్ వస్తున్నాడు. చక్కగా వచ్చి చెత్త బండి కాడ నిలబడ్డ డ్రైవర్ అని మందలు ఇచ్చిండు.
ట్రాక్టర్ తీయక ఎన్ని రోజులు డ్రైవర్ సార్? 20 రోజులు అయింది.
ఎందుకు తీస్తలేరని అడిగితే
ఎందుకు తీస్తలేరే? డీజిల్ లేదా?
తైలానికే తాకదు లేదంటే జీతాలన్నా యాళ్ళకి ఇస్తురో లేదో మరి.
మీకు జీతం రాలే?
జీతాలు లేవు, డీజిల్ సార్, ఏం లేదు సార్. 3 నెలలు అవుతుంది పని చేస్తున్నాం సార్.
అది 3 నెలల సంది జీతాలు కూడా లేవాట. మరి వాళ్ళు పెండ్లం పిల్లలతో ఎట్లా బతకాలనుకున్నారో ఏమో. ఇక జీతాల ముచ్చటట్టుంచురు కానీ డీజిల్ సంగతి ఏందని పంచాయతీ కార్యదర్శి మేడాన్ని అడిగితే అప్పు తెచ్చి పనులు చేయించినాం అనుకొచ్చింది. గమ్మత్ ఏందంటే మేడం జీతం 30,000 అట, పనులు చేసేటందుకు చేసిన అప్పు 80,000 అట. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలంలో ఉన్న చిప్పలతుర్తి అనేటి ఊరి పరిస్థితికి ఇది. చెత్త ఎత్తుడు లేదు, చెట్లకు నీళ్లు పోసుడు లేదు, పగిలిన నీళ్ల పైపులు అతుకు పెట్టేటందుకు పైసలు లేవు, ట్రాక్టర్లో పోసేటి డీజిల్కు పైసలు లేవు. మరి ఇంజన్ల ఆయిల్ అన్న మార్చిర్రా అంటే ఓ ఏడాదికేంచి ఇంజన్ ఆయిల్ మార్చిన ముచ్చటే లేదట. ఎమ్మెల్యే సార్ వచ్చినాక అధికారులకు కాకబుట్టింది ఇప్పుడు. చల్ డీజిల్కి పైసలు లేకుంటే మాతో ఎందుకు చెప్పలేదని పంచాయతీ కార్యదర్శి మేడానికి మెమోలు ఇచ్చిండు కలెక్టర్ సారు. అప్పు చేసి పనులు చేపించినందుకు గింత తిప్పలైంది అన్నట్టు. ఈయనంటే ఎమ్మెల్యే సార్ వచ్చి అడిగిండు కాబట్టి బయటపడ్డది. కానీ అన్ని దుక్కులో కూడా ఇట్టనే ఉండాలే కావచ్చు తీయలే సార్లు అనుకుంటా చెవులు కొనుక్కుంటున్నారట చాలా దుక్కుల పబ్లిక్. పోయి చూస్తే కానీ తెలుస్తుంది ఆడెట్టుంది అనేది మరి.